నందిగామలో ఉన్నటువంటి మా జ్యోతిష్య నిలయము శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము. నందిగామ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు ఈ యొక్క జ్యోతిషాలయంలో ఉన్నటువంటి సేవలను వినియోగించుకుంటున్నారు. దానికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు వివాహాది శుభకార్యాలకు ముహూర్తమును కావాలి అనుకున్నా, లేదా నూతన వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో మీకు ముహూర్తం కావాలి అనుకున్నా, నూతన వధూవరుల యొక్క గుణమేళల గురించి లేదా వివాహ పొంతల గురించి తెలుసుకోవాలి అనుకున్నా, లేదా వివాహం కాని వారికి జాతకము చూపించాలి, లేదా ఆర్థికంగా లేదా మానసికంగా లేదా అనారోగ్య సమస్యతో ఇబ్బందులు పడుతున్నాము, మానసికంగా ప్రశాంతత లేదు అనుకున్నవారు జ్యోతిష్యం పరంగా మీరు దగ్గరకు వచ్చి జాతకము చెప్పించుకుందాము అనుకున్నవారు నేరుగా మా ఆఫీసుకు వచ్చి జాతకము చెప్పించుకోవచ్చు. మా ఆఫీసు నందిగామలో ఉన్నటువంటి నెహ్రూ నగర్లో ఉంటుంది. అంటే మీకు చంద్రలపాడు వెళ్ళే దారిలో అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది, దానికి ముందు కేవీఆర్ కాలేజీ ఉంటుంది కదా, దానికి ముందు ఆపోజిట్ కాలువ రోడ్డు అంటారు. కాలువ రోడ్డు నుంచి మీరు స్ట్రైట్గా కనుక రాగలిగితే శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము సబ్ స్టేషన్ వెనుక ఉంటుంది. అక్కడికి నేరుగా వచ్చి కూడా జాతకం చెప్పించుకోవచ్చు. లేదా పెద్ద వయసు వారు కానీ, లేదా ఉద్యోగరీత్యా బయట ప్రాంతాల్లో ఉన్నవారు జాతకము చెప్పించుకోవాలి, నేరుగా జ్యోతిష్యుని సంప్రదించడం కష్టము అనుకున్నవారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించవచ్చు.